మధ్యాహ్నం 3 గంటలకు తెలంగాణ క్యాబినెట్ సమావేశం కానుంది. బీసీలకు 42% రిజర్వేషన్లతో పాటు పలు అంశాలపై చర్చించనుంది సర్కార్. ప్రధానంగా బనకచర్ల, తమ్మిడిహట్టితో పాటు పలు సాగునీటి ప్రాజెక్టులు వివాదాలపై కీలక నిర్ణయం తీసుకోనుంది. ఇక జూబ్లీహిల్స్ బైపోల్తో పాటు మంత్రుల మధ్య తలెత్తిన వివాదాలపై చర్చించే అవకాశం కనిపిస్తోంది. లోకల్ బాడీ ఎన్నికలకు హైకోర్టు బ్రేక్ వేసిన తర్వాత తొలిసారి సీఎం రేవంత్ క్యాబినెట్ భేటీ కానుంది. ఇప్పటికే జీవో 9పై హైకోర్టు స్టే ఇవ్వగా సుప్రీంకోర్టును తెలంగాణ సర్కార్ ఆశ్రయించింది. హైకోర్టు స్టేను సవాల్ చేస్తూ స్పెషల్ లీవ్ పిటిషన్ దాఖలు చేసింది. అయితే సుప్రీంకోర్టులో తీర్పు సానుకూలంగా రాకపోతే ప్రభుత్వం ఎలా ముందుకు వెళ్లాలన్న దానిపై కేబినెట్లో చర్చించే అవకాశం ఉంది. ఎస్ఎల్బీసీ టన్నెల్ పనులను మరింత వేగంగా పునరుద్ధరించాలని భావిస్తున్న ప్రభుత్వం పనుల పునరుద్ధరణపై కేబినెట్లో చర్చించి నిర్ణయం తీసుకోనుంది. ఎస్ఆర్ఎస్పీ ఫేజ్ 2కు ఇటీవల మరణించిన మాజీ మంత్రి రాంరెడ్డి దామోదర్ రెడ్డి పేరును ఖరారు చేయనుంది మంత్రివర్గం. ఇక తెలంగాణ, ఏపీ మధ్య వివాదంగా మారిన పోలవరం బనకచర్ల ప్రాజెక్టుపై కేబినెట్ సుదీర్ఘంగా చర్చించే అవకాశం ఉంది. బనకచర్ల ప్రాజెక్టు పనులకు ఏపీ ప్రభుత్వం టెండర్లకు పిలుపునివ్వడంతో తెలంగాణ సర్కార్ అగ్గిమీద గుగ్గిలమవుతోంది. దీన్ని అడ్డుకోవాలని ఇప్పటికే సిడబ్ల్యూసీకి తెలంగాణ ఇరిగేషన్ శాఖ లేఖను సైతం రాసింది. మరోవైపు మహారాష్ట్రతో వివాదమున్న తమ్మిడిహట్టి ప్రాజెక్టుపై మంత్రివర్గ సమావేశంలో చర్చించనున్నారు. తమ్మిడిహట్టి ఎత్తు విషయంలో కేబినెట్లో చర్చించి త్వరలోనే మహారాష్ట్ర ప్రభుత్వంతో సంప్రదింపులు జరిపేందుకు కీలక నిర్ణయం తీసుకోనుంది. అలాగే గిగ్ వర్కర్స్ పాలసీలతో పాటు పరిపాలన పరమైన పలు అంశాలకు కేబినెట్ ఆమోదం తెలిపే అవకాశం ఉంది. ఇదిలా ఉంటే మంత్రివర్గ సమావేశంలో రాజకీయ అంశాలపై హాట్ హాట్ చర్చ జరిగే అవకాశాలు ఉన్నాయి. జూబ్లీహిల్స్ బైపోల్ ఎన్నికల్లో గెలిచేందుకు అనుసరించాల్సిన వ్యూహాలు, తీసుకోవాల్సిన జాగ్రత్తలపై కేబినెట్లో చర్చించనున్నట్టు తెలుస్తోంది. అలాగే పలువురు మంత్రుల మధ్య నెలకొన్న విభేదాలు, గొడవలపై చర్చించి మంత్రులకు సీఎం రేవంత్ రెడ్డి కీలక ఆదేశాలు ఇస్తారని వినిపిస్తోంది. మొత్తానికి రాష్ట్రంలో హీటెక్కిస్తున్న జూబ్లీహిల్స్ ఎన్నికల ముందు జరుగుతున్న ఈ కేబినెట్ భేటీలో తీసుకునే కొన్ని నిర్ణయాలు రాజకీయంగా మరింత సెగలు రేపే అవకాశం ఉందని పలువురు పొలిటికల్ విశ్లేషకులు అభిప్రాయపడుతున్నారు.